హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఒక్క బంగాళాదుంప ఉంటే సరే అండి, మినపప్పు కానీ ఇలాంటి బియ్యం కానీ ఏది కూడా నానబెట్టకుండా మనము టేస్టీగా క్రిస్పీ దోశ కానీ, మీకు కావాలంటే దాంతో మసాలా దోశ కానీ, లేదంటే ఎగ్ దోశను కూడా వేసుకోవచ్చు, కారం దోశ ఏదైనా సరేనండి. మీకు ఏ దోశ కావాలనుకుంటే ఆ దోశను అప్పటికప్పుడు మీరు ఇలా ఒక బంగాళాదుంప ఉంటే సరే మీరు చాలా టేస్టీగా ఇంట్లో ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళకు దోశలను వేసి వేయొచ్చండి. ఇప్పుడు ఈ దోశ ప్రిపరేషన్ కొరకు వీడియోలోకి వెళ్తే, ముందుగా నేనైతే ఇక్కడ మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ సూజీ అంటారు కదా, దాని ఒక కప్పు వేసాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా ఫ్లోర్ వేస్తున్నాను. మీరు కావాలంటే దాని ప్లేస్లో గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసాను. వేసి దీన్ని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. సూజీ అనేది మెత్తగా కావాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి నేను ఒక పొటాటోను తీసుకొని ఈ విధంగా పీల్ తీసి ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. బంగాళదుంప పచ్చిదేనంటే ఉడకబెట్టింది కాదు. తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి కొద్దిగా సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ను కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అనేది నేను అస్సలు యాడ్ చేయట్లేదండి. మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక హాఫ్ హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకుంటున్నాను. పెరుగును వేసుకొని మరొకసారి మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్లా ఇలా మిక్సీ పట్టుకుంటున్నానండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకున్న ఈ మిక్సీ మిశ్రమాన్ని మనము మిక్సీ పట్టుకున్నాం కదా, పొడిలా చేసుకున్నాం కదా, సూజీని రవ్వను దాంట్లోకి పోసుకోవాలంటే పోసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అవసరం ఉంటే మీకు వాటర్ని వేసుకోవాలి. నేను మిక్సీ జార్లోకి వాటర్ అనేది పోసి ఈ విధంగా కలిపెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఉండాలి బ్యాటర్ అనేది. దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఇది కాస్త గట్టి పడిపోతుంది కదా నానిన తర్వాత. ఇప్పుడు ఇందులోకి ఒక నేను పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాను వేసి కొద్దిగా మరి వాటర్ని పోసి కలుపుకుంటున్నాను. మనము నానబెట్టాం కదా నైట్ అంతా, అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా బేకింగ్ సోడా అనేది వేసాను. వేసి కలుపుకొని ఇక్కడ దోశ పెన్నం పెట్టుకుని హీట్ అయిన తర్వాత మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసి ఈ విధంగా దోశలా స్ప్రెడ్ చేసుకుంటే సరేనండి. మీకు అప్పటికప్పుడు ఏ దోశ కావాలంటే ఆ దోశను వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఆలు వేసాం కాబట్టి జీలకర్ర ఫ్లేవరు, పచ్చిమిర్చి, అల్లం ముక్కల ఫ్లేవర్ చాలా బాగుంటాయి దోశలు. ఈ విధంగా ఫ్లేమ్ ఒకే దగ్గర ఉంటుంది కాబట్టి ఈ విధంగా పెన్నాన అటు ఇటు కాస్త కదిలిస్తూ దీన్ని దోశను మరోవైపు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని తీసేసుకుంటే మీకు దోశ అనేది రెడీ అయిపోతుంది. ఇదే బ్యాటర్తో మీకు ఇక్కడ నేను మసాలా దోశను కూడా వేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళు ఎవరైనా మసాలా దోశ అని అడిగితే ఈ విధంగా అప్పటికప్పుడు మసాలా దోశను కూడా వేసి ఇవ్వండి. రెడ్ చట్నీని అప్లై చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు మసాలాను ఈ విధంగా మధ్యలో పెట్టి కాస్త దోరగా వేగిన తర్వాత తీసి పెట్టడమేనండి. అసలు బియ్యం కానీ మినప్పప్పు కానీ ఏది కూడా అవసరం లేదు. ఈ విధంగా అప్పటికప్పుడు మీకు ఏ దోశ కావాలంటే ఆ దోశను వేసి ఇవ్వచ్చు. చాలా క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనము రవ్వతో చేసాం కాబట్టి ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇంట్లో వాళ్ళకు ఏ దోశ కావాలంటే ఆ దోశను వేసి ఇవ్వచ్చు. అలాగే ఎగ్ దోశ కావాలి అని ఎవరైనా అడిగితే ఇంట్లో వాళ్ళు వాళ్ళకి ఈ విధంగా ఎగ్ దోశను కూడా వేసి ఇవ్వచ్చు. అలాగే కారం దోశ, ఏ దోశ అయినా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మీకు ఏ దోశ కావాలంటే ఆ దోశను బియ్యం మినపప్పు లేకుండా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.